All India Forward Bloc, All India Forward Bloc అని ఒక పార్టీని బహుశా ఇల్లు ఎదిగి పెట్టినట్టున్నారు. ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ ఎందుకంటే సీయింగ్ is believing కాబట్టి మీకు నేను స్పెసిఫిక్గా చూపెడతా. వన్ సెకండ్, ఇది కొంచెం ఫోకస్ చేయాలి బాబు నువ్వు. టైం కన్స్ట్రెయింట్ అన్నప్పుడు ఇలాగ మనకి మెసేజ్ కొంచెం దీన్నే ఫోకస్ చేస్తే
కొంచెం జూమ్ చేయండి.
ఇంకా ఈ మెసేజ్ రావటం ఆపాలా? సారీ, ఇది లేట్ అయిపోతుంది.
ఎక్కువ జూమ్ చేసినా కనిపించదు.
ఓకే, బాగా చెప్పేవాళ్ళు మనం. చూడు, ఒకసారి ఐన్స్టైన్ లాంటి వాడికి కూడా పెద్ద పిల్లి చిన్న పిల్లి వెళ్ళాలంటే ఒక చిన్న బొక్క పెద్ద బొక్క పెట్టమన్నా అంట.
ఐదారు పెట్టేశారు ఆయన.
అలాగా
ఐదారు ఆయన తల్లికి నాలుగు పిల్లలు.
V V Sivaramaraju, All India Forward Bloc party, symbol line. ఇది ఎలక్షన్ కమిషన్ ఫామ్ 7లో 7Aలో రిలీజ్ చేసిన డాక్యుమెంట్. ఇందులో ఆఫ్ కోర్స్ పైన 100 ఉంటుంది, నెంబర్ 1 స్థానంలో ఎక్కడో 9లోనో 10లోనో ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ ఉన్నాడు, దాని కింద ఇండిపెండెంట్లు ఉన్నారు. ఎలక్షన్ కమిషన్. సో ఇతను రిలీజ్ చేసినవన్నీ ఏది ఇంటింటికి స్టిక్కర్లు, కొన్ని చోట్ల నా స్టిక్కర్ మీద వచ్చి అంటించేస్తున్నారండి వాళ్ళు. ఏదో సరే ఇటు తిప్పితే ఇటు వస్తుంది. కలవపూడి శివ, సింహం గుర్తు, స్వతంత్ర అభ్యర్థి. సో దీన్ని ఇది మిస్లీడింగ్ the public, జనాలను మోసం చేయటం, అతనికి బీఫార్మ్ ఇచ్చిన ఇగ్నోర్ చేయటం. అతను ఏం చేస్తున్నా అంటే ఇంకొన్ని పాంప్లెట్లలో కలిదిండి రామచంద్రరాజు గారి బొమ్మ, ఎన్టీ రామారావు బొమ్మ, ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ అనే పార్టీ, అది లెఫ్ట్ బేస్డ్ పార్టీ. వాళ్ళ జెండా మీద గతంలో కూడా చెప్పుకున్నాం, పొడవలి సుత్తి పులి గుర్తు సింహం వచ్చింది, అది వేరే విషయం. సో ఎన్టీ రామారావు గారి బొమ్మ, కలిదిండి అబ్బాయిరాజు గారి బొమ్మ. కలిదిండి అబ్బాయిరాజు గారి మాకు సమీప బంధువులు కూడా ఆయన, వాళ్ళ అబ్బాయి శ్రీనివాసరాజుకి ఇతను ఆయన స్థానాన్ని ఆయన పోటీ చేయనప్పుడు కుమారుడికి ఇద్దాం అనుకున్నప్పుడు వాళ్ళు కూడా సపోర్ట్ చేసి ఇతనికి ఎమ్మెల్యే స్థానం ఇస్తే 2009లో మరి ఏ వాళ్ళ అబ్బాయికి ఇస్తానన్న మాట ఇచ్చి తర్వాత ఇంకో రాజుగారికి అమ్మేసుకున్నాడు అనేది అందరికీ తెలుసు. కలిదిండి అబ్బాయి రాజు గారి అబ్బాయికి దారుణమైన అన్యాయం ఎమ్మెల్యే సీటు చేయటం జరిగిందన్నది ఉండి ప్రజలందరికీ తెలుసు. ఇప్పుడు అబ్బాయి వేసుకున్నాడు, అతను బొమ్మలు వేసుకుని అతని నీళ్ళల్లో దీక్ష, అతని గాల్లో దీక్ష, అతను గేదె డెలివరీ చేసింది, ఇలాంటి బొమ్మలన్నీ వేసుకున్నాడు. ఓకే, బట్ ఫోటో అవసరమా? All India Forward Bloc party వాడు అబ్బాయిరాజు గారి ఫోటో, ఎన్టీ రామారావు ఫోటో, ఎన్టీ రామారావు గారికి ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ కనీసం అప్పుడు రామారావు వేరే పార్టీలతో పొత్తులో పెట్టుకున్నప్పుడు కూడా ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ ఎప్పుడు సీట్ ఇవ్వాల. సో ఆ రకంగా మరి అబ్బాయిరాజు గారి కుమారుడికి దారుణమైన అన్యాయం చేసి మరి ఆ ఏఎంసీ మార్కెట్ రామరాజు గారు అని చెప్పి ఇప్పుడు ఆయన కొలీగ్కి కాసులకు అమ్మేశారని చెప్పి ఉన్నోళ్ళు అందరూ చెప్తున్నారు. సో మరి వారు బొమ్మలు వేసుకుని ఇంకా తెలుగుదేశం సింపథైజర్ లాగా అబద్ధాలు ఆడుతున్నారు. దానికి సాక్షోడు ఒత్తాసు, ఆర్థిక సహాయంతో పాటు న్యూస్ పేపర్ సహాయం కూడా మరి వాళ్ళు అందిస్తున్నారు.
అయితే ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్, లేదు ఇండిపెండెంట్ అయితే he will be disqualified. ఎందుకంటే నామినేషను ఒక సంతకంతోనే పెట్టాడు ఆయన. నేను కంప్లైంట్ ఇందాక నిన్న మెయిల్లో పంపించా. ఈరోజు ఉదయం ఎస్ఆర్కేఆర్ కాలేజీలో 3 కాన్స్టిట్యున్సీల ఇన్ఛార్జ్ నిర్మల్ రాజు గారికి, మన జాయింట్ కలెక్టర్ ఉండి ఆర్ఓ గారికి, మా లాయర్ గారు వెళ్ళి ఇవ్వటం జరిగింది. సో తక్షణం చర్యలు తీసుకు వాళ్ళు చెప్పారు. ఈ All India Forward Bloc party అభ్యర్థి లాయర్ కూడా వాళ్ళ మీటింగ్ పెడితే అక్కడికి రావటం జరిగింది. వాళ్ళకి చెప్పారు, తక్షణం దీని మీద చర్యలు తీసుకోకపోతే మేము చర్యలు తీసుకుంటామని చెప్పి చెప్పడం కూడా జరిగింది. సో నాటకాలు ఆడటం కష్టం అవుతుందండి ఇవాళ నుంచి కొంచెం. సో చూద్దాం మరి ఎన్నాళ్ళు మోసం చేయగలరు ప్రజల్ని. చేసుకోవచ్చు. ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ తరపున వేసినప్పుడు ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ చెప్పాలి. దానికి అబ్బాయి రాజు గారిని వీళ్ళు వాడుకోవటం అనేది మరి అది కరెక్ట్ పద్ధతి కాదు. ఇదంతా నేను ఎందుకు చెప్తున్నా అంటే ఇలా చేయటం కరెక్ట్ కాదన్న ఉద్దేశంలో చెప్తున్నా. అసలు సాక్షిలో నిన్న ఇవాళ చిన్న ప్రాబ్లం చేస్తున్నాడు. అసలు వాళ్ళ అభ్యర్థి గురించి రాయట్లా. పివిఎల్ నరసింహరాజు గారు నాకు మంచి మిత్రుడే, అతను ఏదో తప్పనిసరి పరిస్థితుల్లో అవాకులు చవాకులు పేలుతున్నారు, ఆల్ రైట్, బ్రతుకుతీరు, మనం ఏం చేయలేం. కానీ నేను బాధపడేది కనీసం అభ్యర్థి గురించి రాయాలి సాక్షిలో. అది రాయకుండా శివరామరాజు దళపతి హడలు, శివరామరాజు ఇలా ఇవాళ కూడా ఏదో కాలము, నిన్న ఒక చిన్న చిన్న కాలమ్స్ నాకు ఎవరో పెడుతున్నారు, ఇదిగోండి సార్ ఇలాగా బెదిరిపోయిన రఘురామ అని. ఇప్పుడు మాట్లాడేటప్పుడు ఏదో సాడ్ ఇన్సిడెంట్, ఎవరో చచ్చిపోతున్నారు, ఎవరో చనిపోయినప్పుడు సంతాపం చెప్పామనుకోండి, జగన్ అవ్వలేం కదా, సంతాపప్పుడు సంతాపంగానే పెడతాం. అలాంటి ఫోటో ఒకటి తీసుకుని అడ్లెత్తిపోయిన రఘురామరాజు ఇలాగ ఇలాంటి ఫోటో అన్నాడు. సో అలాగా తెగన వరకు రాసుకుంటున్నారు. సో ఎనీహౌ నేను ప్రజల్లోనే ఉన్నా, వీళ్ళు చెప్పిన ఈయన అందుబాటులో ఉండరు, అన్నిటికీ కూడా తగు రీతిలో ఎండల్లో కూడా తిరుగుతున్నాను కదా. నిన్న 2 గంటల దాకా తిరిగా.
ఇవాళ పేపర్లో కూడా చాలా జాగ్రత్తలు తీసుకోవాలి అని అన్న దాని మీద సరే ఆఫీస్ వర్క్ కంప్లీట్ చేసుకుందామని చెప్పి మనం హస్బెండ్ పెట్టుకుని నేను మళ్ళీ 4 గంటల నుంచి పెద్దపుల్లేరు, చిన్నపుల్లేరు, వానరం ఇవన్నీ తిరుగుతున్నాం. అసలు ఎక్కలేక ఏంటది మన వ్యాన్ ఎక్కలేకపోతున్న రఘురామ, ఆపసోపాలు పడుతున్న రఘురామ, నీకు ఇంకా పడలేదేంట్రా సాక్షి? నేను ఎంత హుషారుగా ఎక్కుతున్నాను, ఎక్కడ అంబేద్కర్ గారు విగ్రహం పడినా దూకి మరీ వెళ్ళి దండేస్తున్నా, సీతారామరాజు గారి విగ్రహానికి దండేస్తున్నా, ప్రతి కూడల్లో నేను దిగి అందరినీ కలుస్తున్నా. సో మరి వాళ్ళు అలా ఆత్మతృప్తి కోసం, అంటే దారుణమైన పరాభవం కళ్ళెదురుగుండా కనపడుతున్నప్పుడు ఆ సాక్షోడు అలా రాసుకుంటున్నాడు. బట్ నా మనం ఏంటంటే మరీ అక్రమ సంబంధాన్ని అంత అడ్డగోలుగా బయట పెట్టుకుంటే చూసే వాళ్ళకి కూడా బాగోదు. కొంచెం పీవీఎల్ గురించి కూడా రాయి, ఎంతసేపు నీకు భార్యకి ఇచ్చిన ఇంపార్టెన్స్ సరే కొన్ని పదాలు మనం వాడకూడదు. సో నా విజ్ఞప్తి ఏంటంటే సాక్షికి మరి పీవీఎల్ గారి గురించి కూడా కొంచెం రాస్తే బాగుంటుంది. అక్రమకి నేనేమి ఇంపార్టెన్స్ ఇవ్వద్దు అంటలా, సక్రమకు కూడా ఇంపార్టెన్స్ ఇచ్చి ఇద్దరిని సమానంగా చూసుకోరా సాక్షి అని ఒక విన్నపం. అంటే ఏమీ లేకపోతే లేదు. ఇంకేమన్నా చెప్పాలా సాక్షికి? సరే.
కులాలు సక్రమం చేసేమంటున్నారు.
అంటే ఇంపార్టెన్స్ నేను అనేది
గారిది స్వతంత్ర అభ్యర్థి అని స్టిక్కర్ పెట్టిన తప్పే కదా సార్ అది?
క్రైమ్, తప్పు కాదు, it's a crime, పెట్టకూడదు. అది వార్నింగ్ లెటర్ చెప్పేశారు, మేము ఇమ్మీడియట్గా తక్షణం చర్యలు తీసుకుంటాం సార్ అని వాళ్ళ లాయర్ కూడా చెప్పాడు.
దీన్ని అది స్వతంత్ర అభ్యర్థి కాకుండా ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ అనేది దాన్ని ఈయన
పోస్టర్.
తీసుకెళ్ళాలి పబ్లిక్ లోకి
ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న నన్ను గెలిపించమని ఓట్లేయాలి.
అని వెళ్ళాలి.
ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్కి ఒక ఫ్లాగ్ ఉంది, ఆ ఫ్లాగ్ వేసుకోవాలి. సరే, ఆ ఫ్లాగ్ వేసుకోకపోతే but all India forward bloc అభ్యర్థి అతను. కలిదిండి అబ్బాయి రాజు గారు ఆత్మ బలపరిచిన ఎన్టీఆర్ ఆత్మ బలపరిచిన ఇండిపెండెంట్ అభ్యర్థి కాదు.
ఇప్పుడు అలా అది యూజ్ చేయని సందర్భంలో డిస్క్వాలిఫై చేయడానికి ఎలక్షన్ కమిషన్
యాక్చువల్గా అయితే డిస్క్వాలిఫై చేయొచ్చు. లేదు ఏదన్నా కనికరించినా ఇప్పుడు ఇదే పద్ధతిలో ఇతను వెళ్తే శాశ్వతంగా రాజకీయాల నుంచి బహిష్కరించవచ్చు ఈ ఎలక్షన్కి. బట్ ఇప్పుడైనా అది తీసేయాలి, తీయకపోతే తీవ్రమైన చర్యలే తీసుకుంటారు. తీయకుండా ఉంటే శాశ్వతంగా అతను ఎలక్షన్లో పోటీ చేయడానికి అనర్హుడు అవుతాడు. అది
అంటే ఈ ఎలక్షన్ ఎలక్షన్ అంటారు.
ఈ ఎలక్షన్ తర్వాత ఎలక్షన్లకా ఈ ఎలక్షన్కా అసలైతే ఇప్పుడే తప్పు సరి చేసుకున్నాను, నాకు తెలియక మా వాళ్ళు ప్రింట్ చేశారండి, అసలు నాకు తెలియదండి అన్నాడు అనుకోండి, క్షమిస్తే క్షమించవచ్చు. బట్ తక్షణం ఇప్పుడు నా స్టిక్కర్ పీకుతున్నారు వీళ్ళు పిచ్చమండోళ్ళకి, వీళ్ళు వెళ్ళి మరి కొంచెం అందంగా కనపడుతున్నావు అన్నో మరి ఏంటో తెలియదు కానీ నా స్టిక్కర్లు పీకుతున్నారు వీళ్ళు తొండ్రన వాళ్ళకి. సో వాళ్ళ స్టిక్కర్లే పీక్కోవాలి ఇప్పుడు, మా స్టిక్కర్లు కాకుండా ఆడిదాడి పీక్కోవాలి. అది పీకేటప్పుడు నాది కూడా పీకుతాడేమో నాకు తెలియదు. సో చూద్దాం, ఆడిదాడి పీక్కోవాల్సిన అవసరం అయితే ఉంది అంటే స్టిక్కరు. సో వేసిన పోస్టర్లు స్టిక్కర్లు వాళ్ళ వాళ్ళు పీక్కోవాల్సిన అవసరం ఉంది, తప్పకుండా పీక్కోమని ఇన్స్ట్రక్షన్స్ అయితే ఇచ్చారు. చూద్దాం మరి అతను వేరే పార్టీ అభ్యర్థి. సో నేను తెలియజేసేది ఏంటంటే ఉండి నియోజకవర్గ ప్రజలకు, అంటే అతనికి ఏదో ఓట్లు వస్తాయని కాదు, బట్ చెప్పాల్సిన బాధ్యత ఉంది కదా, సాక్షుడు అదే పనిగా రాసుకుంటున్నాడని. స్వర్గీయ రామచంద్రరాజు గారి ఆత్మకు, స్వర్గీయ ఎన్టీఆర్ గారి ఆత్మకు, ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ అభ్యర్థి ఏంటది వేటుకూరి వెంకట శివరామరాజుకు ఎటువంటి సంబంధం లేదు. ఆ పార్టీ వేరు, ఆ పార్టీ లెఫ్ట్ భావజాలం. మరి ఈయన లెఫ్ట్ భావజాలానికి వెళ్ళినప్పుడు మావో గారి ఫోటో, స్టాలిందో లెనిందో ఇలాంటి ఫోటోలు వేసుకుని ముందుకెళ్తే బాగుంటుంది. కానీ ఇలాగా తెలుగుదేశం వ్యవస్థాపకుడు ఫోటో వేసుకుని ఇలాగా చేసుకోవటం అది భావదారిద్ర్యం కింద వస్తుంది. అదో ఇదో ఏదో డిసైడ్ చేసుకోవాలి. ఇదైతే క్రమశిక్షణగా ఉండాలి, లేదు ఆ లెఫ్ట్ భావజాలానికి వెళ్ళిపోవాలి. అటు కాకుండా ఇటు కాకుండా మరి ఏంటంటే అంటాం. సరే, ఇంపార్టెన్స్ ఇవ్వకూడని వ్యక్తికి ఒక 5 నిమిషాలు ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చాం. ఎందుకంటే ప్రజలను మోసం చేయటం అన్యాయం కాబట్టి దాన్ని కొంచెం విశదీకరించి చెప్పవలసి వచ్చింది. అయినా మోసం చేయాలి అని అనుకుంటే ప్రజలే అతన్ని మోసం చేయరు. సాక్షికి తెలియజేస్తున్నా. ఓకే, ఇంకేం ప్రశ్నలు లేవుగా? Okay, thank you. మళ్ళీ ఎల్లుండి పెట్టుకుందాం.
సరిగ్గా ఒక బీఫామ్ ఇచ్చిన తర్వాత ఇండిపెండెంట్ అన్నది పోతుందండి, దాంట్లోకి పోలీసులోకి వచ్చేస్తారు.
అవును,
మేము ఆల్రెడీ కూడా
అదే పబ్లిక్ లో
అది ఆయన అనేది అది కాదు,
అరే అర్థమైందిలే
ఎలక్షన్ కమిషన్.
ఇండిపెండెంట్ కాదు అతను.
బాబు, ఆల్రెడీ శివ
కొంచెం స్ట్రాంగ్గా చెప్తున్నా.
అది కాదు, శివ గారికి మొన్న మేము ఒక ఇద్దరు విలేకరులను కూడా చెప్పాం, మీరు వచ్చింది.